కేంద్ర ప్రభుత్వం కేంద్ర రహదారుల మౌలిక సదుపాయాల నిధుల కింద సెంట్రల్ రోడ్ ఇన్ఫ్రాస్ట్రక్చర్ ఫండ్ తెలంగాణకు ఆరు వందల కోట్లు మంజూరు చేయిస్తే కేంద్రాన్ని ఒప్పించి మెప్పించి ఒక కరీంనగర్ పార్లమెంటు నియోజకవర్గానికి రెండు వందల పంతొమ్మిది కోట్లు తీసుకొచ్చి రహదారుల విస్తరణ పనులు చేయిస్తున్నా కానీ ఏనాడు మీకు కనీసం thanks చెప్పలే, ఒక్క బొకే కూడా ఇవ్వలే. మీ దృష్టిలో కమిషన్లు తీసుకునే వాళ్ళే మంచోళ్ళు, పైసా తీసుకోకుండా జనం కోసం కష్టపడే నాలాంటోళ్ళు మీకు పట్టదు. బీఆర్ఎస్ ప్రభుత్వం బిల్లులు మంజూరు చేయకపోయినా పనులు చేస్తారు. కేంద్రం సకాలంలో బిల్లులు చెల్లిస్తున్నా పనులు చేయరు. ఎందుకంటే పనులు పూర్తయితే కేంద్రానికి పేరొస్తుందనే ఆకస్తో బీఆర్ఎస్ నేతలు బెదిరిస్తే భయపడి పనులు చేయరు. ఏదైనా పద్ధతి? ప్రజల కోసం ఇంత కష్టపడుతుంటే మీరు చూపే కృతజ్ఞత ఏదైనా అంటూ బీజేపీ జాతీయ ప్రధాన కార్యదర్శి కరీంనగర్ ఎంపీ బండి సంజయ్ కుమార్ అధికారులను కాంట్రాక్టర్లపై మండిపడ్డారు. ఇందుర్తి సుందరగిరి, ఇందుర్తి హుస్నాబాద్ పరిధిలో చేపట్టిన రోడ్డు విస్తరణ పనులను పరిశీలించారు. పదిహేను వేల రూపాయల కోట్ల వ్యయంతో చేపట్టిన ఇందుర్తి సుందరగిరి పనుల్లో జరుగుతున్న జాప్యం ఆరా తీశారు. ఈ సందర్భంగా స్థానికులు పనులు తీరులో తీవ్ర జాప్యం జరుగుతోందని ఆరోపించడంతో వెంటనే సంబంధిత అధికారులను, కాంట్రాక్టర్లను పిలిచి పై విధంగా స్పందిస్తూ ఆగ్రహం వ్యక్తం చేశారు.
తెలంగాణకు సిక్స్ హండ్రెడ్ క్రోర్స్ వస్తే ఓన్లీ కరీంనగర్ పార్లమెంట్కు, తెలంగాణ ఎన్ని జిల్లాలు, ఎన్ని పార్లమెంట్ సార్? పదిహేడు పార్లమెంటు. పదిహేడు పార్లమెంట్ కలిపి సిక్స్ హండ్రెడ్ క్రోర్స్ వస్తే ఓన్లీ కరీంనగర్ పార్లమెంట్కు టూ హండ్రెడ్ నైంటీ క్రోర్స్ పట్టుకొచ్చిన నేను. కష్టపడకొచ్చా కదా. కానీ ఏ రోజు మీరు కలవలేదు నాకు. ఏ రోజు కరీంనగర్ కాంట్రాక్టర్ thanks చెప్పరు. కనీసం ఇంత పట్టుకొచ్చి కష్టపడ్డా అని చెప్పి చేయరు. ఎందుకంటే నాకు పర్సంటేజ్ అడిగా కదా, పర్సంటేజ్ ఎవరు అడిగితే వాడు హీరో, ఆ కాంట్రాక్టర్ హీరో, ఆ లీడర్ హీరో. ఉన్న పైసలు అన్నీ తీసుకోవచ్చు, టీఆర్ఎస్ వాళ్ళు పెడితే గెలిపిస్తున్నారు. మళ్ళీ వాళ్ళు గెలవాలి గెలవాలని పైసలు పెడతారు. ఏ ఒక్క రోజు గిన్ని పైసలు తీసుకొచ్చినా సిఆర్ఎఫ్ తెలంగాణ లెక్క లేకుండా గిన్ని పైసలు పట్టుకొచ్చినా ఏ ఒక్క రోజున కనీసం మీరు thanks అని చెప్పిరా? చెప్పిరా ఎప్పుడైనా? ఒక్క బోకే తీసుకొచ్చి ఇచ్చిరా నాకు? ఒక బోకే. భయపడి పనులు చేస్తారు, ఉన్న పైసలు మొత్తం డైవర్ట్ చేస్తే కూడా కనీసం ఒక ఎంపీ నాకు చెప్పబోతారు మీరు. మీరు నష్టపోతారు, పబ్లిక్ నష్టపోయా. నాకు కష్టపడ్డ ఫలితం అంతా నా నష్టం మొత్తం బూడిద కోసం పని చేసి పడేస్తుంది. నేను పబ్లిక్ కోసం పైసలు పట్టుకొచ్చినా కదా, పబ్లిక్ కోసం పైసలు పట్టుకొచ్చినా. మీకు వర్క్ దొరికింది, స్టేట్ గవర్నమెంట్ పైసలు ఒక్క పైసలు బిల్ వచ్చింది ఇప్పుడు మీకు? అవి బెదిరిస్తే పని చేస్తారు. ఇవి పైసలు ఉంటే కూడా పని చేయరు ఇవి. ఎందుకంటే లోకల్ బీఆర్ఎస్ పార్టీ బెదిరిస్తారు, ఇది మోడీ గారి పేరు వస్తుంది కదా. మనం పబ్లిక్ కోసం చేస్తున్నప్పుడు మోడీ గారి కోసం కాదు, వారి కోసం కాదు. మోడీ గారు కరీంనగర్ పార్లమెంటు నియోజకవర్గంలో ఇది హుస్నాబాద్ నియోజకవర్గం, ఇందుర్తి నుంచి సుందరగిరి, ఇందుర్తి నుంచి హుస్నాబాద్ ఇందుర్తి నుంచి సుందరగిరి పదిహేను కోట్ల రూపాయలు, ఇందుర్తి నుంచి హుస్నాబాద్ ట్వంటీ ఫోర్ క్రోర్స్ కేంద్ర ప్రభుత్వ నిధులతో నరేంద్ర మోడీ గారి ప్రభుత్వం ఇక్కడ ప్రజలు మొదటి నుంచి చాలా సంవత్సరాల నుంచి ఈ రోడ్డు లేక ఇబ్బంది పడుతున్న తరుణంలో, అనేక అవస్థలు పడుతున్న తరుణంలో, అనేక విజ్ఞప్తులు చేసినా కూడా ఎవరు పట్టించుకోనటువంటి తరుణంలో స్థానికమైనటువంటి భారతీయ జనతా పార్టీ నాయకులు పార్లమెంట్ సభ్యునిగా నా దృష్టి తీసుకొచ్చిన వెంటనే సిఆర్ఎఫ్ నిధుల నుంచి దీనికి ప్రత్యేకంగా నిధులు కేటాయించి అలా ఈ రోడ్డు పనులు ప్రారంభించడం జరిగింది. ఈ రోడ్డు పూర్తిగా మార్చి లోపల ఈ రోడ్లను పూర్తిగా కంప్లీట్ చేసి ప్రజలకు అందుబాటులో వచ్చే విధంగా చేస్తాం. నాణ్యంగా నాణ్యతతో పని నడుస్తున్నది. సరే, చిన్న చిన్న రోడ్డు నిర్మాణం చిన్న చిన్న ఇబ్బందులు ఉన్నప్పుడు కూడా వాటిని తొలగిస్తూ రోడ్డు పనులు ముందుకు సాగిస్తాం. మార్చి వరకు పూర్తిగా రోడ్లను పూర్తిగా కంప్లీట్ చేస్తాం. ఇది కంప్లీట్ సిఆర్ఎఫ్ నిధులు, కేంద్ర ప్రభుత్వం యొక్క నిధులు. సరే, వాళ్ళొచ్చి వీళ్ళొచ్చి చెప్పుకుంటే వాళ్ళ కర్మ వాళ్ళు చేస్తారని చెప్పి ప్రజలకు తెలుసు ఏ నిధులు అనేటి. తెలంగాణ రాష్ట్రంలో గతం నుంచి కూడా అభివృద్ధి ఏ నిధులతో జరుగుతుందో ప్రజలకు తెలుసు. కాబట్టి ప్రజలందరూ కూడా దీన్ని సహకరించారు. చాలామంది కూడా నరేంద్ర మోడీ గారికి కృతజ్ఞత చెప్పారు. రాబోయే రోడ్డు ఇంకా రెండు మూడు రోడ్లు పెండింగ్ ఉన్నాయి, వాటిని కూడా పూర్తి చేసే ప్రయత్నం చేస్తాం.